Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో ఆంధ్రకోడలు - తెలంగాణ అత్త అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. నరసాపురంలో ఉండే రాధ తన చదువు నిమిత్తం కరీంనగర్ వెళ్లవలసి వచ్చింది. తన డిగ్రీ మొత్తం అక్కడే పూర్తి చేసింది. చదువుకునేటప్పుడే అదే కాలేజీలో చదువుకుంటున్న రాజు అనే అబ్బాయి రాధాని ఇష్టపడ్డాడు. అదే విషయం రాధకు చెప్పడంతో తనకి కూడా ఇష్టమే అని, కాకపోతే ప్రేమకు మనసులు కలిస్తే సరిపోతుంది కాని పెళ్లికి పెద్దవాళ్ల అనుమతి ఉండాలని, అందుకోసం నువ్వు ఏదైనా మంచి ఉద్యోగంలో స్థిరపడితే మన పెద్దలను ఒప్పించొచ్చు అని చెప్పడంతో రాజు తనకు ఉన్న తెలివితేటలతో మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. తరువాత వాళ్ళిద్దరూ కలిసి ఇంట్లో ఒప్పించడంతో రాజు రాధాల పెళ్లి జరిగిపోతుంది. పెళ్ళైన తర్వాత రాధ అత్తవారింటికి వెళ్తుంది. రాధ ఇంట్లో పనులన్నీ కూడా చాలా చక్కగా చేస్తుంది. కొత్తగా పెళ్ళయింది కదా, గుడికి తీసుకెళ్దామనుకుంటుంది రాధ అత్తగారు కాంతమ్మ. దానికోసం రాధకి ఒక కొత్త చీర కొనివ్వాలనుకుని షాప్కి తీసుకెళ్తుంది. బాబూ కృష్ణ, మా కోడలికి మంచి చీరలు చూపించు. ఇలా రా అత్త, నాకు మంచి చీర చూడు. ఆ చీర కట్టుకుంటే అందరూ నన్నే చూడాలి. ఆ ఒక పని చెయ్యి, గుండు గీసుకొని 2 సవరాలు భుజాన తగిలించుకుని పో. గప్పుడు చూడ్డమేంటి, గందరూ నిన్నే పిలిచి మరీ పలకరిస్తారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? నేను సవరాలు అమ్ముకునే పిల్లలా కనిపించాలి అనా? నీకు అట్లా సమజయిందా? సర్కస్లో కోతులు ఆడించేదానిలా ఉంటావని చెప్పాను నేను. నాకు చీర తీయడం మీ వల్ల కాదులే, నాకర్థమైందిలే. మీ కొడుకు ముందు గొప్పలకు పోయి చీర కొనిపెడతా అని తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చాక నన్ను ఇన్నేసి మాటలంటున్నారు. ఆ అన్నమాటలు చాలులే కాని నీకు నచ్చిన చీర తీసుకో, పైసలు ఎంతైనా నేను కడతా. వేగంగా ఇంటికి పోవాలా, తొందరగా పని కానివ్వో. రాధ తనకు నచ్చిన చీరని తీసుకుని బిల్లు అత్త చేతిలో పెడుతుంది. కాంతమ్మ బిల్లు కట్టేశాక ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు. తరువాత రోజు గుడికి వెళ్ళొస్తారు. ఇంట్లో పనంతా ఎప్పటిలాగానే రాధ చూసుకుంటుంది. కాంతమ్మ బయట కూర్చుని ఇంటి పక్కన వాళ్లతో కబుర్లు చెప్తూ ఉంటుంది. రాజు ఆఫీసులో పని మొత్తం చూసుకుని అలసిపోయి ఇంటికి వస్తాడు. చాలా ఆకలితో ఉండడంతో బయట ఉండే రాధాని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటాడు. ఏంటిరా రాజా, అంతలా కేకలు పెడుతున్నావ్, ఏదో కొంపలు మునిగిపోతున్నట్లు?
అది కాదమ్మా, ఈరోజు చాలా ఆకలిగా ఉంది. తినడానికి ఏమన్నా పెడతారేమో అని పిలుస్తున్నానమ్మా.
గట్ల చెప్పు మరి. నువ్వు పోయి కాళ్ళు చేతులు కడుక్కొనిరా. నువ్వేమిటే రాధా గట్ల చూస్తున్నావ్? పోయి వాడికి టవలివ్వు. మీకు టీ పెడుతున్నానుగా, మీరు లేచివ్వలేరా? ఎప్పుడూ కబుర్లు చెప్తూ కూర్చోకపోతే. దీనికి ఎంత పొగరో చూడరా, ఇది నామీదే చాడీలు చెప్తుంది. సర్లే కాని ఇదిగో పాయసం తిను, చాలా వేడివేడిగా ఉంది. తిని ఎట్లుందో చెప్పు. మొదటిసారి ప్రయోగం చేసిందంట నీ పెళ్ళాం.
బాగుంది, కానీ కొంచెం తీపి ఎక్కువైందమ్మా. దీనిలో పాలు కంటే పంచదారే ఎక్కువ ఉంది.
ఏటికి పోయి ఎల్లమ్మ శాపలు తెచ్చి వండి పెడితే ఇంటి దగ్గర ఈరమ్మ వంకలు పెట్టిందట. అది నీకోసం గంత కష్టపడి చేస్తే ఏదో సర్దుకుపోయి తినాలి కాని గంతలా పేర్లు పెడతారా?
మీ అత్తాకోడళ్ళ నాకు అర్థం కాదు గాని పాత బస్తీలో పెద్దయ్య కొడుకు పెళ్లికి వెళ్తున్నారా లేదా?
ఆ వెళ్తున్నాం, దానికోసం అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నాం. అక్కడ పెళ్లికి వెళ్లడానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ చేస్తుంది కాంతమ్మ. పెళ్లికి 3 రోజులు ముందుగానే పోవాలని అనుకుంటారు. రాధ కొత్త కోడలు కాబట్టి తన కోడలు ఎక్కడా ఎవరి ముందు తక్కువ కాకుండా చూడాలనుకుంటాది కాంతమ్మ. కాంతమ్మ తన సామాను అంతా సర్దుకుంటుంది. రాధకి కూడా పెళ్లికి వెళ్లడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోమని చెప్తుంది. పెళ్లికోసం ఏమైనా కొత్త నగలు రాధకి కొనివ్వాలి అనుకుంటుంది కాంతమ్మ. తనకు తెలిసిన ఒక బంగారం కొట్టుకు తీసుకెళ్తాను అని రేపు పనులన్నీ తొందరగా చేయమని కాంతమ్మ రాధకి చెప్తుంది. రాధ వేగంగా పనులన్నీ చేసేస్తుంది. కాంతమ్మ తనకు తెలిసిన వివేక్కి క్యాబ్ తీసుకురమ్మని ఫోన్ చేస్తుంది. వివేక్ వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా వాళ్ళు నగల దుకాణానికి వెళ్తారు. ఇక్కడ ఆపు వివేకన్నయ్య, ఇక్కడ ఒక ఫేమస్ షాపుంది, దానిలో నగలు చాలా బావుంటాయి.
అవునా, నిన్నగాక మొన్నొచ్చావు, నీకు అన్నీ భలే తెలుసులే చెల్లి. నా పెళ్ళాం ఉంది, ఏమీ తెలియదు.
ఏడిశావులే ఎర్రి సచ్చినోడా, ఇక్కడ ఉన్నది ఒక్కటే బంగారం కొట్టు, దానికి అదంతా బిల్డప్పు. నువ్వేమో సందు దొరికితే చాలు నీ పెళ్ళాన్ని అనడానికి చూస్తావు. అదే నేను అంటున్నా, నిన్న నాకు తెలిసిన బంగారం కొట్టు అని ఓ గొప్పలు పోయారు కదా, ఇక్కడ ఉన్నది ఒక్కటే బంగారం కొట్టు అని నేను చెప్తున్నా. తెలియకపోతే నన్ను బుట్టలో పెట్టడానికే చూస్తారు కదా. ఇలా వీళ్ళు ఒకరిని ఒకరు అనుకుంటూ బంగారం కొట్టు లోపలికి వెళ్తారు. కాంతమ్మ రాధతో తనకు కావాల్సిన నగలు చూసుకోమని చెప్తుంది. రాధ షాప్ మొత్తంలో ఉన్న నగలన్నిటినీ చూస్తుంది. అది ఆ ఊరులో ఉన్న చిన్న కొట్టు కావడంతో అక్కడ మోడల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. అవేమీ రాధకు నచ్చలేదు. అది గమనించిన కాంతమ్మ రాధ దగ్గరికి వెళ్ళి, సొగసరి చిన్నమ్మకి తొడగ చెప్పులే కరువన్నట్టు సొమ్ములన్నీ నీకాడ పెట్టుకుని సరుకు కొనుక్కోవడానికి అంత తికమక పడుతున్నావెందుకో?
నేను ముందే అనుకున్నాను, మీరు ఇంత గొప్పగా నన్ను నగల కొట్టుకు తీసుకొచ్చినప్పుడే ఇలాంటిదేదో పెడతారు అనుకున్నాను. నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. కొంటే కొనివ్వండి, లేదంటే లేదు. నేను పెళ్లికి నాకున్న దాంతోనే వస్తాను. ఇద్దరూ గొడవపడ్డం షాపులో ఉన్నవారికి కొంచెం నవ్వు తెప్పించింది. వీళ్ల మాటలు వీళ్లకి కొంచెం వింతగా అనిపించాయి. ఎందుకంటే వాళ్ళనుకునే మాటలు అలా ఉన్నాయి మరి. అలా కోడలు షాప్ మొత్తం చూసినా ఏ ఒక్కటీ నచ్చలేదని చెప్పడంతో రాధని షాప్ యజమాని దగ్గరికి తీసుకెళ్లి తనకు కావలసిన కాసుల పేరు ఎలా ఉండాలి అనుకుంటుందో చెప్పమని చెప్తుంది. యజమాని ఆ కొలతలన్నిటినీ రాసుకుంటాడు. రాధ కొలతలిచ్చేసి క్యాబ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. బంగారానికి డబ్బులు కట్టేసి కాంతమ్మ వివేక్తో కలిసి క్యాబ్ దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు రాధ ఇలా అంటుంది. నా నగలు నా డబ్బుతోనే కొనుక్కోమన్నారు. ఇప్పుడు మీరు నాకెందుకు కొనిస్తున్నారు? గుర్రం గుడ్డిదైనా దాణా తప్పదుగా. నువ్వు నా కొడుకుని లగ్గమాడినాక నాకు తప్పదు కదా. నేను నా కొడుక్కోసం ఆలోచించి కొన్నాను. అయినా రేపు ఆ పెళ్లికాడ ఈ కాంతమ్మ కోడలు అంటే ఎలా ఉండాలా? వచ్చిన వాళ్ళందరూ ఈ కాంతమ్మ అంటే ఏంటో చెప్పుకోవాలి. మింగ మెతుకులేదు కాని మీసాలకు సంపెంగ నూనె అన్నాడంట నీలాంటివాడే. గంటే ఏంటే నీ ఉద్దేశం? మాకు ఆస్తులు లేవనా? నా కొడుకును ఎట్టా పెంచినానో తెలుసా? వాడికోసం నిన్ను ఒప్పుకోవాల్సొచ్చింది. లేదంటేనా? అయినా ఇప్పుడు మాత్రం ఒప్పుకుంటే నీకంటే మంచి పిల్లని తీసుకొస్తా. తీసుకొస్తారు తీసుకొస్తారు. తీసుకొస్తే నేను ఊరుకుంటానా? వచ్చిన దాని తాట తీయను, 7 ఊర్ల పరిగెట్టించి కొడతాను. అమ్మో, నీ గురించి నాకు బాగా తెలుసులే మహాతల్లు. లగ్గమైనప్పుడే పంతులు చెప్పినాడు కోడలు రాక్షసగుణం, జర నీ కొడుకు నువ్వు భద్రమని. ఇలా వీళ్ల మాటల యుద్ధంలోనే ఎప్పుడు వచ్చారో తెలియకుండానే ఇల్లు చేరుకున్నారు. ఆ రోజుకు అలసిపోయి ఇద్దరూ కూడా రేపు చూసుకుందామని విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు ఉదయమే వివేక్ క్యాబులో పాత బస్తీలో ఉన్న పెద్దయ్య ఇంటి పెళ్లికి వెళ్లారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కాంతమ్మని పలకరిస్తూ ఉన్నారు. కాంతమ్మ కోడలి వంక చూసి అందరూ నన్ను ఎంత గొప్పగా పలకరిస్తారో చూడు అన్నట్లు కళ్ళు ఎగరేసింది. కోడలు అత్తగారు గర్వం అనిచేస్తున్నట్టు దీనికేనా అన్నట్టు చూసింది. ఇంతలో కాంతమ్మ బంధువులు అందరూ ఒకచోట చేరి కాంతమ్మ, కాంతమ్మ కోడలు కోసం ముచ్చట్లు పెట్టుకున్నారు. కొత్తగా పెళ్ళైంది కాబట్టి అలా చెప్పుకోవడం సహజమే అన్నట్టు నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కాంతమ్మ. అంతలో కాంతమ్మకు చెల్లి వరస అయిన రజని వచ్చి కాంతమ్మని పలకరిస్తుంది. కోడలు ఎలా ఉంది అని అడుగుతుంది. కోడలి కోసం చాలా గొప్పగా చెప్తుంది కాంతమ్మ. ఇదంతా కొంత దూరంలో ఉన్న రాధ వింటుంది. రజని కాంతమ్మతో, అక్కా, నీకు రాధ మీద ఇంత ప్రేమ ఉంది కదా, మరి నువ్వెప్పుడూ ఈ ప్రేమ చూపించవెందుకు? చూపిస్తే గది ఏం చేస్తాదో నీకెరికేనా? మేము ఇలా ఉన్నా కూడా ఈ సంధికే దాని మర్యాదలతో సచ్చిపోతున్నా. గసుమంటిది దాని నెత్తిమీద పెట్టుకుంటే గా మర్యాదలకి నేను సచ్చిపోవాల. అంతా సక్కగా చూసుకుంటాది నా కోడలు. అయినా మాకు ఇలా ఉంటేనే బాగుంటాది. నీలాంటి అత్త దొరకడం రాధ అదృష్టం అక్కా. కూతుర్లా చూసుకుంటున్నావు. రాధ ఏనాడో చేసుకున్న పుణ్యం. గదేమి లేదు రజనీ, ఈ కాలంలో ఆడపోరీలు ఎలా ఉంటున్నారు? అత్త ఒక మాట అనేసరికి మొగుడికి చెప్తున్నారు. కాని నా కోడలు గసుమంటిది కాదు, బంగారం. ఇదంతా దూరంగా ఉండి వింటున్న రాధ అక్కడికి వచ్చి రజనీతో ఇలా అంటుంది. అదేంటి రజనీ అత్తా, మా అత్తని మంచిగా మార్చాలని చూస్తున్నారా ఏంటి? మా అత్త నన్ను రోజూ ఏదో ఒక మాట అనకపోతే నాకు రోజు గడవదు. ఆమెను నేననకపోతే నాకు రాత్రి నిద్ర రాదు. మీరు మా అత్తని అస్సలు మార్చకండి. మేము ఇలా ఉండడమే మాకిష్టం. పనిలేని పేనుకు పనిస్తే తలంతా గొరికిందట. పెళ్లికి ఏదో సాయం చేస్తామని మనల్ని తోలుకొస్తే ఇక్కడ ముచ్చట్లు పెడుతున్నారు. కదలండి, ఈ రాధకి ఎప్పుడూ కబుర్లే ఉండాలి. ఇలా కాంతమ్మ రాధ ఎప్పుడూ నలుగుర్లో తమ అత్తాకోడళ్ల మర్యాదను పోగొట్టుకోలేదు. ఇంట్లో గడుసుతనాన్ని పోగొట్టుకోలేదు. కోడలంటే కూతుర్లా చూసుకుంటుంది కాంతమ్మ, అత్తని అమ్మలా చూసుకుంటుంది రాధ. నీతి: ఈ లోకంలో మంచి బంధాలలో అత్తాకోడళ్ల బంధం కూడా ఒకటి. ఏదైనా మనం చూసే కోణం బట్టే ఉంటుంది. అత్త ఆదరిస్తే కోడలు అత్తకి మర్యాదలు చేస్తుంది. కోడలు గౌరవిస్తే అత్తే అమ్మ అవుతుంది. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.